ప్రియ సహోదరి సహోదరా, దేవునికి నీ జీవితంలో సాక్ష్యం ఉందా? ఆదికాండం పద్దెనిమిది పదిహేను నుండి మనం చూస్తే, యెహోవా నేను చేయబోయే కార్యమును అబ్రాహాముకు దాచెదనా అంటున్నాడు. దేవునితో ఎంత సన్నిహిత సంబంధం ఉంటే అలా మాట్లాడతాడండి దేవుడు. ఎట్లనగా యెహోవా అబ్రాహామును గురించి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తరువాత తన పిల్లలకు తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించు యెహోవా మార్గమును గైకొనుటకు అతను వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నానని దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. అతను చెప్పుకోవట్లేదు, అబ్రాహాం చెప్పుకోవట్లేదు, దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. దేవుని కృపలో అబ్రహాను పిలిచినప్పుడు, ఎన్నుకున్నప్పుడు దేవుడు కృపను బట్టే కానీ అతన్ని పిలుపు, ఆయన పిలిచింది మరొకటి కాదు, కానీ పిలుపుకు లోబడ్డాడు. అది ముఖ్యమైనది. విశ్వాసులందరికీ ఆయన ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరం అయిపోయాడు. ప్రవచనాలు చేయలేదు కానీ ఆయన ప్రవక్త అని పిలువబడ్డాడు. ప్రవక్త అంటే అర్థం దేవునితోటి సన్నిహిత సంబంధం కలిగి ఉన్నప్పుడు, దేవుడు జరగబోయే విషయాలన్నీ చెప్పినప్పుడు అది ప్రవక్తగా పిలువబడతాం. ఆయనకి దేవుడు ప్రవక్త అని పిలుస్తున్నాడు. విశ్వాసంతో వేచి ఉన్నాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాడు. లేని వాటిని ఉన్నట్లుగా పిలిచిన వాడై ఉన్నాడని దేవుణ్ణి ఆయన ఎరిగి ఉన్నాడు. మనం ఎరగాలి దేవుని ఎలాంటి వాడనేది. రోమా నాలుగు ఇరవైలో అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం బట్టి సందేహించలేదంట, కానీ దేవుని మహింపరిచి ఆయన వాగ్దానం చేసిన నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వల్ల బలం పొందాడు. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడింది. మనకు కూడా ఎన్నో వాగ్దానాలు ఉంటాయి, కానీ మనం అది విశ్వసించలేని పరిస్థితులు ఉంటాయి. దాంతో మనం దాటేస్తూ ఉంటాం. హెబ్రీ పదకొండు పంతొమ్మిది చూస్తే అబ్రహాం మృతులను సైతం లేపినట్టు దేవుని దేవుని శక్తిమంతుడని ఎంచిన వాడే తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రీతిగా అతన్ని మృతులోండి మళ్ళా పొందాడు. ఆలోచించాడు, దేవుణ్ణి తెలుసుకున్నాడు, విధేయత చూపించాడు. అందుకని మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూస్తే అబ్రాహాం కుమారుడు దేవుని దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. దేవుడు ఆయన వంశావళిలో రావడానికి ఇష్టపడ్డాడండి. గలతీ మూడు ఎనిమిది చూస్తే నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడతారని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించాడు. యేసుక్రీస్తు ద్వారా ఈ లోకానికి రక్షణ కలుగుతుందని దేవుడు అబ్రహాంకు చెప్పినట్లు మనం చూస్తాం. మన విధేయత వలన దేవుడు మూవ్ అవుతాడు, లేకపోతే కాలేడండి. దేవుడు అబ్రహాంను ఆది ఆదికాండము పన్నెండు మూడులో చూస్తే భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదింపబడతాయి అంటున్నాడు. అబ్రహాం ద్వారా ఆశీర్వదించాలని దేవుడు ఆశిస్తున్నాడు. నీ ద్వారా నా ద్వారా కూడా దేవుడు ఆశిస్తున్నాడు. మరి మనం అలా లోబడాలి. గలతీ మూడు పద్నాలుగు చూస్తే అబ్రహాం పొందిన ఆశీర్వాదాలు యేసుక్రీస్తు ద్వారా అన్యజనులైన మనకు కలుగుటకు మన కోసం ఆయన శాపమయ్యాడని ఆశీర్వదించడానికి అబ్రాహామునందు లోకంపరమైన ఆశీర్వాదాలు, ఆత్మీయమైన ఆశీర్వాదాలు ఎలాగైతే ఉన్నాయో అవన్నీ క్రీస్తు ద్వారా మన సొంతమయ్యాయి. ఇప్పుడు ఇప్పుడు చూస్తే అబ్రహాం నందు యూదులు ప్రపంచ అంతటికీ ఆశీర్వాదకరంగా ఉన్నారండి. ఎగ్జాంపుల్, వైద్యపరంగా చూస్తే అనస్థీషియా కనిపెట్టారు. హార్ట్ బీట్ తగ్గిపోతే హార్ట్ బీట్ని కంట్రోల్ పెట్టే ఆ ఫేస్ మేకర్స్ కానీ, ప్రాముఖ్యమైన వస్తువులు, సర్జికల్ ఎక్విప్మెంట్స్, డయాగ్నోస్ చేయడానికి కావాల్సిన మిషనరీని అంతా కూడా ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా, ఈ మోడర్న్ టెక్నాలజీ అంతా కూడా అన్ని విషయాలు వాళ్ళు కనిపెట్టినాయి. టెక్నాలజీని ఇప్పుడు గూగుల్ చూస్తే గూగుల్ లేకుండా మనం ఏం పనులు చేసుకోలేకపోతున్నాం. ఆ యూఎస్బి ఫేస్, ఇంకా మన pen drives, computer, mobile phone కనిపెట్టడానికి కావాల్సిన టెక్నాలజీ, సోలార్ పవర్ని, వ్యవసాయంలో స్ప్రింక్లింగ్ సిస్టమ్ని, ఆధునికంగా వీరి మేధస్సు ఎంత అత్యున్నతమైందంటే ఎనభై నుండి తొంభై లక్షల జనాభా మాత్రమే ఉన్న వారి దేశం నుండి రెండు వందలకు పైగా ఈ అత్యున్నత ఈ నోబెల్ ప్రైజ్లు పొందుకున్నారండి. గొప్ప సైంటిస్టులు వారు, ప్రపంచానికి వెలుగుగా ఆశీర్వాదకరంగా ఉన్నారు. ఇవంతా కూడా అబ్రహాం యొక్క అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం దేవుడు నెరవేర్చాడు. ఆత్మీయమైన ఆశీర్వాదాలు చూసుకుంటే దేవుడు ఈ అబ్రహాంకి చెప్పాడు, నాలుగు విషయాలు చెప్పాడు. నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువులు విడిచిపెట్టు, నీ తండ్రి ఇంటిని నేను చూపించే దేశానికి వెళ్ళి విడిచిపెట్టు అంటున్నప్పుడు, అంటే పాత స్వభావాన్ని, బొమ్మలు అమ్మేవాడు అవన్నీ చేసేవాడు కదా, అవన్నీ కూడా విడిచిపెట్టేసిరా. పాత స్నేహితులు అంటే ఆ సంబంధాలు అవి కొన్ని మనకి మంచి సంబంధాలు కావవి, ఏంటంటే మనం లాగేవిగా ఉంటాయి. నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు అంటే వారు ఏంటంటే ప్రశ్నించేవారుగా ఉంటారు, నీకు ఆటంకంగా ఉంటారని. తర్వాత ఏవో సాంప్రదాయాలు తీసుకొస్తూ ఉంటారు. మన తల్లిదండ్రులు మనం కాదనలేక మనం ఏం చేస్తూ ఉంటాం, వాటిని పాటిస్తూ ఉంటాం. తెలియకపోయినా సంపూర్ణంగా విశ్వసించి దేవునికి లోబడని, నేను గొప్పగా జనంగా చేస్తాను, నేను ఆశీర్వదిస్తాను, నీ నామాన్ని గొప్ప చేస్తా, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, నేను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తా, నేను దూషించే వారిని శపించే వారిని నేను శపిస్తా, భూమి యొక్క వంశావళి అన్నీ కూడా నీ నీ వలన ఆశీర్వదింపబడతాయని. అబ్రహాం యొక్క సాక్ష్యము ఎంత ఇంపాక్ట్ కలిగించిందంటే తన దగ్గర పనిచేసే వారికి ఆ విశ్వాసాన్ని అందించగలిగాడు. ఆయన సువార్త ఏం చెప్పలేదు కానీ ఆయన సాక్ష్యమే ఒక పెద్ద సువార్తగా ఉంది. తన పనివారిని తీసుకొని రాజుల మీదకి యుద్ధానికి వెళ్ళిపోయాడంటే వీళ్ళందరూ ఎంత విశ్వాసాలు అయి ఉంటారు అంటే పనులు చేసేవారు వెళ్ళి రాజ్యాన్ని జయించగలిగారు అంటే అంత విశ్వాస వీరుడిగా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు సపోజ్ మనకి ఎలియాజర్ ప్రార్థన చూస్తే మనకి ఆయన అబ్రహాం యొక్క విశ్వాస ప్రార్థనలు వీళ్ళ మీద ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసే మనకు అర్థమవుతుంది. హాగర్ చేసిన ప్రార్థన, అబ్రహాము దేవునికి లోబడటం వలన ఇస్సాకు కూడా దేవునికి విధేయత చూపించాడు, నేర్చుకున్నాడు విధేయత. ఇస్సాకు జరగబోయే సంగతుల విషయమై యాకోబును ఆశీర్వదించాడు. అబ్రహాముకు అబ్రహాంకు దేవుడు ఎలా ఏం వాగ్దానం చేశాడు అదే ఆ వాగ్దానాలు పలికాడు. యోసేపు కూడా యాకోబు కూడా యోసేపుని ఫలించే కొమ్మగా ఆశీర్వదించాడు. వీరంతా కూడా ఒక దేశంగా ఒక ఒక జనాంగాన్ని కనగలిగారు, అంటే అంత ఇన్ఫ్లుయెన్స్ చూపించగలిగారు ఈ తరాలు అన్నీ కూడా. విశ్వాసాన్ని బట్టి అబ్రహాం సాక్ష్యాన్ని బుద్ధిగంతాలు ఆశీర్వాదకరంగా తరాలకు నిలబెట్టగలిగాడు అబ్రహాం. మరి నువ్వు నేను నిన్ను నన్ను పిలిచాడు. ఏ అనుభవాన్ని దేవుని ద్వారా పొందాము, దేవుణ్ణి నడి దేవునితో నడిచి ఏం నేర్చుకున్నాము, అది మన పిల్లల పిల్లలకు సాక్ష్యంగా ఉండడానికి మనమే ఒక సాక్ష్యంగా మనం మారాలి. మన కుటుంబాన్ని, వంశాన్ని, మనం మన జనాంగాల్ని దేవుడు అనుసరించే ఉన్నతమైన ప్రణాళికను దేవుడు మనకి ఇచ్చాడు, ఏర్పాటు చేశాడు. నీ ద్వారా నా ద్వారా అనేక వంశావళిని మనం దేవుని దగ్గర తీసుకురావాలి. దేవుని మహింపరచగలగా వాళ్ళ మధ్య మనం సాక్షిగా నిలబడాలి. అలా ఉండడానికి ఈ దినం నుండి మనం నిర్ణయించుకుందాం. దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహిమగల రాజా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా పరలోకపు తండ్రి, క్రీస్తునందు మాకు అనుగ్రహించబడిన పరలోకపు పౌరసత్వాన్ని బట్టి వందనాలు. పరలోకపు వారసులుగా, పరలోకపు ఆ యొక్క పైనున్న వాటి అందే నిరీక్షణ కలిగి ఈ లోకంలో జీవించడానికి నీ కృపను దయచేయండి. ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పటికీ పైనున్న వాటి మీదే మాకు మనసు కలిగి ఉండటానికి తండ్రి, అనేకులకు మేము సాక్ష్యార్థమై జీవించినట్లు నీ దీవెనలు మాపై వర్షింప చేయమని, నీ భక్తుల ద్వారా మేము విన్న ఆ యొక్క సాక్ష్యాల ద్వారా మేము కూడా ఆ లిస్ట్లో ఉండడానికి కృప దయచేయమని యేసునామం పెట్టి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.